చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. కుట్టడం అనేది డిజైన్ వేయడం వచ్చేస్తుంది.
జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే జస్ట్ అనేది మీరు ఒక ఇలా మెలికలు అనేవి వేయండి. ఇది మీ జస్ట్ పేపర్ మీద. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, ఇలాంటి డిజైన్స్ అనేవి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా అనేది మెలికలు అనేవి రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ అనేది మీరు ఏం చేయాలంటే జస్ట్ ఒక రౌండ్ అనేది ఇలా వేసేయాలన్నమాట. ఇక్కడ కూడా సేమ్ అనేది రౌండ్ అనేది వేసేయాలి. ఇక్కడ కూడా సేమ్ అనేది అనమాట, అంతే. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే ఈ డిజైన్ అనేది చాలా ఈజీ వర్క్ అనమాట. కానీ నేను ఈ జర్దోసీతో సహా చూపించడమే కాకుండా తొందరగా అయిపోయేటట్లుగా టెక్నిక్తో సహా చెప్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ గమనించండి. ఇలా అనేది వచ్చిన తర్వాత ఇక్కడ అనేది మీకు ఈ రెప్పలు అనేవి వస్తాయన్నమాట. ఓకేనా? ఇక్కడ అనేది ఇలా మొదలైన తర్వాత ఇక్కడ అనేవి రెప్పలు అనేవి వస్తాయి. అది కామన్, ఆ డిజైన్లో ఉన్న వర్క్ అలాంటిది. ఓకేనా? ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్, ఇలా వచ్చి ఇలా అనేవి రెప్పలు అనేవి వస్తాయి అన్నమాట. అది నార్మల్. కానీ ఇక్కడ ఒక పాయింట్ గమనించాల్సింది ఏంటంటే ప్రతి దానికి కూడా ఇలా అనేది వచ్చిన తర్వాత ఆ వర్క్ అనేది పర్ఫెక్ట్గా బార్డర్ టైప్లో బాగుంటుంది. ఈ ఫ్లవర్ వచ్చిన తర్వాత మీకు తెలుస్తుంది అనమాట వర్క్ అనేది ఎలా వచ్చింది అనేది. ఇది మేము డిజైన్ అనేది గీసేద్దాం మేము బ్లౌజ్ మీద. మీరు బ్లౌజ్ మీద హ్యాండ్ కింద అయినా గీసుకోండి, అది తర్వాత విషయం. కానీ ముందు ఈ వర్క్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చూడండి, కింద నుంచి కనిపిస్తుంది చూసారా? కనిపించినప్పుడు మీరు నీట్గా అనేది ముందు అనేది ఇలా అనేది నీట్గా ఒక రౌండ్స్ అనేవి తిప్పుకుంటూ వెళ్ళాలన్నమాట. రౌండ్ అనేది ఇలా తిప్పుకుంటూ పర్ఫెక్ట్గా వెళ్ళిపోవాలి. మళ్ళీ చూడండి, ఇక్కడ ఈ ఫస్ట్ అయిపోయింది కదా రౌండ్ అనేది, ఇలాగే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటూ ఇలా సరి చేసుకుంటూ చూడాలన్నమాట. చూసి దాన్ని సరిగ్గా ఒక రౌండ్ అనేది తిప్పేసిన తర్వాత, ఇలా తిప్పేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఈ రౌండ్ అనేది దీంట్లో కలుపుకోవాలి. అంటే ఇక్కడ దాకా గీసేశారు కదా మీరు, ఈ రౌండ్ దాకా డౌన్ దాకా గీసేసిన తర్వాత ఈ డౌన్ అనేది తీసుకొచ్చి దీంట్లో కలపాలన్నమాట. ఇలా అనేది కలుపుకుంటూ నీట్గా అనేది మీరు ప్రింట్ అనేది గీసుకుంటూ వెళ్ళిపోవడమే. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ దాకా అయిపోయింది. ఇలా అనేది మీరు గీసుకుంటూ వెళ్ళిపోండి. అంటే ఒక ముక్కని ఈ ముక్క తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ నుంచి మొదలుపెట్టి పైకి వెళ్ళిపోవడమే ఈ డిజైన్ అంతా ప్రింట్ అనేది. ఓకేనా? ఇది మెయిన్ అనమాట. ఇక్కడ అనేది మీకు ఫ్లవర్ అనేది వస్తుంది, ఇక్కడ ఒక ఫ్లవర్ అనేది వస్తుంది, ఇక్కడ ఒక ఫ్లవర్ అనేది వస్తుంది. అంతా వచ్చిన తర్వాత అనేది వర్క్తో సహా ఎలా కుడతా అనేది చూడండి, గమనించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కాటన్ దారంతో అనేది మీరు మెటీరియల్ సూది అనేది వాడే సూది ఉంటుంది కదా, ఆ మెటీరియల్ సూదితో అనేది కరెక్ట్గా అనేది చిన్న చిన్న ముక్కలే తీసుకోండి. మీరు పెద్ద ముక్క అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇలా అనేది జర్దోసి అనేది కుట్టండి. లేదనుకుంటే మీరు రెండు కలర్స్ అవుట్లైన్స్ అనేవి కుట్టండి, అయినా మీకు ఈ వర్క్ అనేది బాగుంటుంది. ఇలా అనేది మీరు 1 by 1 అనేది ఈ జర్దోసి కుట్టేసిన తర్వాత మీకు ఈ వర్క్ అంతా మీరు కావాలంటే రెండు అవుట్లైన్స్ అయినా కుట్టుకోండి కలర్ అనేది, లేదంటే బీడ్స్ లైన్ అయినా వేసుకోండి. మీరు ఏ మెటీరియల్ అయినా వాడుకోవచ్చు. నేను మాత్రం జర్దోసి అనేది కుడుతున్నాను. ఓకేనా? వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఏంటంటే పెద్ద ముత్యం అనేది తీసుకోవాలన్నమాట. పెద్ద ముత్యం అనేది అంటే ఒక గోల్డ్ పూస అనేది
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. తీసుకోవాలి. చుట్టూ అనేది చిన్న చిన్న సన్న సన్న ముత్యాలు అనేవి రౌండ్ అనేది కుట్టేయాలన్నమాట. ఇలా ఇలా 1 by 1 అనేది స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఈ ఫ్లవర్ లాగా అనేది రౌండ్ అనేది తయారు చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ అంతా చూడండి. చూడండి, ఒక ముత్యం అనేది తీసుకోవాలి, ఒక షుగర్ బీట్ అనేది తీసుకోవాలి, ఒక చమ్కీ అనేది ఇలా తీసుకోవాలన్నమాట. మరొకటి అనేది ముత్యం అనేది తీసుకోవాలి, ఇలా ఒక షుగర్ బీట్ అనేది కంపల్సరీ తీసుకోవాలన్నమాట. మరొకటి అనేది చమ్కీ తీసుకోవాలి. ఇలాగే ఎక్కించుకుని ఇలా మూడు మూడు చప్పున ఎక్కించుకోండి, ఎక్కువ ఉంటే మీకు జారిపోతాయి చేతిలో నుంచి. ఇలా అనేది తీసుకున్న తర్వాత చమ్కీ అనేది ఇప్పుడు చూడండి ఇలా అనేది ఇక్కడ నుంచి అనేది రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత ఇక్కడ నుంచి అనేది మొదలు పెట్టాలన్నమాట. వెనకాల దాకా అనేది మొదలు పెట్టేయాలి. వెనకాల రెండు స్టిచెస్ అనేవి వేసేసిన తర్వాత పైకి అనేది వెళ్ళి రెండు కుట్లు అనేది వేయాలి. వేసి మళ్ళీ చమ్కీ పూస అనేది వదిలేసి ముత్యం అనేది వదిలేసి ఇలా అనేది వెనకాల అనేది 1 2 అనేది ఇలా ఉండాలన్నమాట. వెనక ముందు అనేది ఇలా వెళ్ళి ఇలా అనేది వెనకాల అనేది 1 2 అనేది వెళ్ళాలి. తర్వాత అలాగే మీరు కిందకనేది జరుపుకుంటూ ఈ కాటన్ దారంని మీరు కంటిన్యూ చేయాలన్నమాట. ఈ కంటిన్యూగా ఇలా రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఈ ఫ్లవర్ అనేది పెంచుకుంటూ నీట్గా అనేది ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు, పైన అనేది ఇలా రెండు కుట్లు ఇలా అనేది వదులుకుంటూ ఈ కంటిన్యూగా రౌండ్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగే అనేది మీరు కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ అనేది ఇలా రెండు కుట్లు వేయడం, మళ్ళీ అనేది ఇలా వదిలేయడం వేలుతో, మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు కంపల్సరీ పడాలి, మళ్ళీ పక్కన వచ్చి రెండు కుట్లు, మళ్ళీ ఇలా వేలుతో కిందకనేది జరిపి ఇలా అనేది ముందు అనేది ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత అనేది వర్క్ అనేది చూపిస్తాను.
ఇలా అనేది కంపల్సరీగా చివరిగా అనేది నీట్గా అనేది రావాలన్నమాట. చివరి దాకా అనేది నీట్గా రౌండ్ అనేది కరెక్ట్గా మీరు పెంచుకుని వెళ్తే ఈజీగా అనేది వర్క్ అంతా అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా అనేది ఫ్లవర్ అంతా అయిపోయింది. ఇలా అనేది ఎండ నాట్ అనేది వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత అనేది అయిపోతుంది రౌండ్గా. ఇలా అనేది మీరు ఫ్లవర్ అనేది కుట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగే సేమ్ అనేది ఫ్లవర్ చుట్టూ అనేది కుట్టేయడం అనమాట. అంటే కాటన్ దారంతో మీరు చుట్టూ అనేది ఈ పూస, షుగర్ బీట్స్, పెద్ద ముత్యం అనేది తీసుకుని కుట్టేయడమే చుట్టూ.
చూడండి, ఇక్కడ అనేది మీరు ఇలా చైన్ స్టిచ్ అనేది వేసేసిన తర్వాత ఇది పింక్ కలర్తో అనేది వేసుకోవాలన్నమాట. కానీ ఒక విషయం అనేది గమనించాలి, ఇక్కడ ఏంటంటే మీకు కలర్ అనేది కనిపించాలన్నమాట. ఈ కలర్ అనేది కనిపిస్తే శారీలో ఉన్న కలర్ అనేది అట్రాక్షన్ అయిపోతుంది. కానీ ఆ డిజైన్ అనేది మీకు అలా థ్రెడ్ వర్క్తో కానీ నైస్గా అనేది ఉంది. కానీ ఇక్కడ మీకు ఈ కలర్ అనేది ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ కూడా సేమ్ అనేది ఇలా చైన్ స్టిచ్ అనేది ఇలా కుట్టేస్తున్నాం అనమాట. కుట్టేసిన తర్వాత ఇది వర్క్ అనేది ఎలా వచ్చిద్దో అనేది కూడా మీరు చూస్తారు, కానీ నేను కుట్టి చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి, దోసకాయ స్వీట్స్ అనేవి అంటే దోసకాయ గింజలు అనేవి వైట్ ఉంటాయి కదా, ఇవి కలర్ అనేవి అస్సలు పోవు అనమాట, అలాగే ఉండిపోతాయి. ఇలా అనేది మీరు ఒక షుగర్ బీట్ అనేది ఒకటి ఇదే అనేది తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత అసలైన వర్క్ అనేది ఇప్పుడు నిండుగా అనేది వస్తుంది వర్క్లో. చూడండి, కాటన్ దారం అనేది తీసుకుని కంపల్సరీగా ఇలా రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత వెనకాల అనేది 1 2 కుట్లు అనేవి కుట్టాలన్నమాట. కుట్టి మళ్ళీ దీనికి చైన్ స్టిచ్ ఆనుకుంటూ వెళ్ళి పైన అనేది 2 కుట్లు కుట్టి మరొకటి అనేది వెనకాల అనేది 1 2 కుట్లు అనేవి కుట్టుకుంటూ వెనకాల వచ్చేయాలన్నమాట. వచ్చేసిన తర్వాత పైకి అనేది వెళ్ళిన తర్వాత 2 కుట్లు, మళ్ళీ ఇంకోటి అనేది ఇలా వదిలేసి వేలుతో మరొకటి అనేది ఇలా వెనకాల అనేది వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత అనేది పైన అనేది 2 కుట్లు కుట్టి ఇలా అనేది వదిలేసుకుంటూ చివరిగా వచ్చేటప్పటికి ఇక్కడ వచ్చేటప్పటికి ఎండ నాట్ అనేది వేసేయాలి. చూడండి, పైనుంచి అనేది ఇలా మొదలుపెట్టి మళ్ళీ వెనకాల అనేది సేమ్ అనేది వచ్చేసిన తర్వాత చైన్ స్టిచ్ అనేది పైన అనేది 2 కుట్లు కుట్టి మరొకటి అనేది షుగర్ బీట్ అనేది వదిలేసి ఇలా అనేది వెనకాల అనేది ఇలా వేసుకుంటూ కరెక్ట్గా అనేది చివర్లో కూడా ఇలా వేసుకుంటూ ఫైనల్గా కూడా ఇలా అనేది నిండుగా అనేది ఇది ఎండ నాట్ అనేది వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత ఇక్కడ అనేది పర్ఫెక్ట్ అనేది అయిపోతుంది. అయిపోయిన తర్వాత పైనుంచి కూడా సేమ్ సిచ్యువేషన్గా ఇలాగే మొదలుపెట్టి ఎండ్ అనేది చివర్లో అనేది చేయాలన్నమాట. చూడండి, ఇలా అనేది కిందకు అనేది జరిపేసి మళ్ళీ వెనకాల చైన్ స్టిచ్ అనేది ఆనుకుంటూ చైన్ స్టిచ్ అనేది కుట్టిన తర్వాత పైన అనేది 2 కుట్లు వేసి ఇలా వదులుకుంటూ నీట్గా అనేది కుట్టేవచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా తొందరగా అయిపోయే వర్క్లో ఒక వర్కు, కానీ కనిపించడానికి ఎంత హెవీగా కనిపిస్తుంది చూసారా, కానీ తొందరగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ఈ డిజైన్ ఇలా తయారు చేసుకుని. ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు తర్వాత అనేది ఏంటంటే ఇక్కడ ముడి ఎండ నాట్ అనేది వేసేసిన తర్వాత పైనుంచి ఈ పక్క అనేది సేమ్ సిచ్యువేషన్ అనేది ఇలా మొదలు పెట్టేసి వెనకాల అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళి పైకి అనేది 2 కుట్లు వేసి మొదలు పెట్టాలి. ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగే అనేది మీరు బార్డర్ లాగా తయారు చేసుకుంటూ వెళ్ళడమే ఈ డిజైన్ అనేది. కాకపోతే ఏంటంటే కొంచెం దగ్గరగా అనేది వేసుకుంటే కూడా ఇలా అనేది దీన్ని కార్నర్లో అనేది కొంచెం ఇలా అనేది స్ట్రైట్గా వేసుకున్నా కూడా ఇది నిండు అయిపోతుంది. కానీ ఇలాంటి డిజైన్స్ అనేవి రకరకాలుగా కుట్టవచ్చు అనమాట. ఒక్క మెటీరియల్తో కాదు, ఎన్నో మెటీరియల్స్ అనేవి కుట్టవచ్చు. మీరు ఈజీగా కుట్టవచ్చు ఫ్రెండ్స్. నేను ఒక జస్ట్ ఉన్నది ఉన్నట్టుగా కుట్టినప్పటికీ కూడా కొంచెం అనేది లోపల మార్చాను కలర్ అనేది కుట్టి, అలా కూడా చేసుకోవచ్చు. లేదంటే బీడ్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోదు my dear friends. Easy work అనమాట, చాలా ఈజీ వర్క్ ఇది, మీరు చేసేయగలరు. ఒకసారి ట్రై చేయండి, బార్డర్ తయారు చేసుకుని వేసుకోండి. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాం అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తామన్నమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా? మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కే మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.